నేను సాయిబాబా యూట్యూబ్ ఛానల్ ద్వారా మీకు తెలియజేయడం, ఈరోజు ఇక్కడ శ్రీ మూలి లీలావతి నాగిరెడ్డి గారి స్మారక వృద్ధాశ్రమం కాడ ఉన్నాం. ఏమిటంటే ఒక అభిమాన నాయకుడు పుట్టినరోజు సందర్భంగా ఇక్కడ అన్నదానం చేయాలనే ఉద్దేశంతో ఇక్కడికి రావడం జరిగింది. కాబట్టి మీకు కూడా వీడియో రూపంలో చూపించడం జరుగుతుంది. శ్రీ మూలి లీలావతి నాగిరెడ్డి గారి వృద్ధాశ్రమం కాడ ఉన్నాము. ఇందులో ఇరవై మంది ఉన్నారు. వారికి భోజన సదుపాయం అంటే ఒక అభిమాన నాయకుడికి పుట్టినరోజు సందర్భంగా కొద్దిమంది అభిమాన నాయకులు, ఆశా అభి ప్రజానాయకుని అభిమానించే వ్యక్తులు కొద్దిమంది అన్నదాన కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. కాబట్టి మీకు అది వీడియో రూపంలో జరుపు చూపించడం జరుగుతుంది. కాబట్టి నెక్స్ట్ వీడియో రూపంలో మీకు చూపిస్తాను. కాబట్టి దయచేసి ప్రతి ఒక్కరూ నా సాయిభావన యూట్యూబ్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుంటారని ఆశిస్తున్నాను. దా రండి, మీకు ఈ వృద్ధాశ్రమం గురించి చూపించడం జరుగుతుంది. లోపల వృద్ధ ఆశ్రమం ఎలా ఉందో చూడండి. అంతా ఒకటిన్నర ఎకరా విస్తీర్ణం గల ఈ ప్రదేశంలో పచ్చని చెట్ల మధ్యన ఆశ్రమం కట్టడం జరిగింది. ఆశ్రమం కట్టిన తర్వాత చెట్లు నాటడము అంటే ఈ మొక్కలు నాటడము, ఈ మొక్కలు పెరిగి చెట్లగా మారడము, ఎంతో నీడనిస్తూ ఇక్కడ ఉన్న వృద్ధులకు బాగా ఆరోగ్యపరంగా ఉండేదానికి చల్లని గాలి వీస్తూ ఇక్కడ ఎంతో అందంగా ఉంది ఈ వృద్ధాశ్రమము. ఎంతమంది ఉన్నారు మొత్తం? ఇరవై ఎనిమిది మంది మొత్తం ఈ ఆశ్రమంలో వృద్ధులు ఉన్నారు. ఇక్కడ అయితే గోమాతలా ఎన్ని? ఒకటేనా? ఎవరైనా ఈ దానం ఇచ్చినారా? ఇక్కడ చూడండి, గోమాత కూడా ఇక్కడ దానం ఇవ్వడం జరిగింది ఈ ఆశ్రమానికి. ఎంతో గోమాత గో గోశాల కట్టడం జరిగింది. కాబట్టి ఈ గోమాతకు సంరక్షణ బాగానే ఎంత చూస్తూ ఉంటారు. దీని గోమాతలు ఎవరు చూసేది?
నేనే నేను
మీరేనా? అంటే మీరు ఇక్కడ ఇక్కడ ఉండే వాళ్ళే కదా?
ఆశ్రమం తరపున.
నేను ఈడే ఉండేవాడు సార్.
మీదే ఊరు?
మాది ఇక్కడ అగడూరు.
నాకు గుళ్ళూరే.
అగుడూరు. ఎన్నాళ్ళ నుంచి ఉన్నారు ఇక్కడ మీరు?
మేము ఇక్కడ వచ్చి రెండు నెలలు అయింది.
రెండు నెలలైంది. బాగానే ఉంది ఇక్కడ ఆశ్రమంలో, ఎలాంటి ఇబ్బంది ఏమి లేదు మీకు ఆశ్రమంలో?
బాగుంది, ఏం ఇబ్బంది లేదు.
అంటే ఇట్లా అన్నదాన ప్రభువులు అంటే ఎవరైనా పుట్టినరోజు రోజు వస్తుంటారా?
బయట బయట నుంచి బయట నుంచి రోజు వస్తారంటే ఒక రోజు ముందు చెప్పిపోతారు వచ్చేటప్పుడు. బయట నుంచి రాని రోజు వీళ్ళు ఫ్యామిలీ ఉన్నారు, ఒకరు ఫ్యామిలీ వాళ్ళు చేసి పెడతాం అంటారు.
ఇక్కడ మీకు చేసి పెడతారు. ఇక్కడ చెప్పేది ఏంటంటే మొత్తానికి ఎవరన్నా ముందు అన్నదానం చేసే వాళ్ళు ఎవరన్నా ఉంటే కనుక ముందు రోజు వచ్చి తెలియజేస్తారు వీళ్ళకు. అంటే మేము ఎంతమంది ఉన్నారని వీళ్ళు చెప్తే కనుక ఇరవై ఎనిమిది మంది ఉన్నారు ఇప్పుడు ప్రస్తుతానికి. ఈ ఇరవై ఎనిమిది మందికి నిన్న వచ్చి మేము రేపు మీకు అన్నదానం చేస్తున్నామని చెప్పడంగానే ఇక్కడ అన్నం ఉండేవాళ్ళు ఈరోజు వీళ్ళకు చేయకుండా ఆ అన్నదానం చేసేవాళ్ళు వస్తే వీళ్ళకి అన్నదానం చేస్తారు. కాబట్టి వీళ్ళకు ముందు రోజే చెప్పాలా ఎవరన్నా కానీ, పుట్టినరోజు సందర్భంగా అయితేనేమి, పెళ్లి రోజు శుభాకాంక్షలు తెలుపుకునే వాళ్ళు అయితేనేమి, మనం ఏదైనా చేయాలనుకుంటే మంచి మనసు ఉన్న వాళ్ళు ఎవరైనా కానీ ఇలాంటి వృద్ధాశ్రమాల కాడకు వచ్చి అన్నదానం చేస్తే చాలా బాగుంటుంది. ఎందుకంటే ఒకరి ఆకలి తీర్చడం అంటే అది మనకు దేవుడిచ్చిన వరము. కాబట్టి ప్రతి ఒక్కరూ రాబోయే కాలంలో మీ ఇళ్ళల్లో ఏదైనా శుభకార్యాలు జరిగితే కనుక ఇలాంటి సాటికి వచ్చి చేసుకోండి. ఇలాంటి అనాథాశ్రమాలు మన పులివెందులలో మూడో నాలుగో ఉన్నాయి. మీకు నచ్చిన అనాథాశ్రమానికి కాడికి వెళ్ళి మీ కార్యక్రమాలు, అన్నదాన కార్యక్రమాలు ఇలా చేస్తే కనుక మనకు బాగుంటుంది. మరొకసారి నా సాయిబాబా యూట్యూబ్ ఛానల్ ద్వారా తెలియజేయడం ఏమంటే, అన్నం ప్రబ్ అన్నం పరబ్రహ్మ స్వరూపం, అన్నదానాన్ని మించిన దానం ఏదీ లేదు. కాబట్టి ఎవరైనా కానీ అన్నదానం చేయదలుచుకున్న వారు ఈ వృద్ధాశ్రమాల కాడికి వచ్చి అన్నదానం చేయవలసిందిగా కోరుకొనుచున్నాను. వా ఈరోజు దుష్యంత్ రెడ్డి సార్ పుట్టినరోజు. అంటే మా పులివెందులో దుష్యంత్ రెడ్డి సార్ అని మున్సిపల్ దానికి ఉన్నాడు సంబంధంగా.
విజయశేఖర్ కొడుకు.
సార్ పుట్టినరోజు సందర్భంగా
విజయశేఖర్ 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 విజయశేఖర్
మన చవ్వా విజయశేఖర రెడ్డి గారి కుమారుడు, అంటే ఆయన చనిపోవడం జరిగింది. ఆయన ఈరోజు వాళ్ళ కొడుకు దుష్యంత్ రెడ్డి సార్ గారి పుట్టినరోజు సందర్భంగా గంగిరెడ్డి అని సార్ అభిమాని మీకు ఈరోజు ఇక్కడ అన్నదాన కార్యక్రమం ఏర్పాటు చేయాలనే ఉద్దేశంతో సారుకు సంబంధించిన వ్యక్తిగా, అభిమానుగా ఉన్న అభిమానిగా మీకు అన్నదానం చేయాలనే సంకల్పంతో ఈ మన అనాథాశ్రమానికి రావడం జరిగింది.
ప్రతి సంవత్సరం
కాబట్టి ఇప్పుడు సారు పుట్టినరోజు సందర్భంగా అవ్వ కే అవ్వ కేక్ కట్ చేస్తుంది.
కేక్ కట్ చేస్తారు.
మనం వరకు క్లాప్స్ కొట్టండి అందరూ.
చెప్తా బకెట్ చెప్తా.
చెప్పవా?
Happy
Happy birthday.
Dushyant sir.
Happy birthday to you. Chinmay Chinmay
చాలు ఇంకా చాలు, మేము కట్ చేస్తాం. ఉండువా, ఒక్క నిమిషం ఉండువా?
ఉండు ఉండు.
నాకు
ఉమ్, వాళ్ళకి షుగర్ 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 షుగర్.
లేదు.
రెడీ రెడీ, నువ్వు కూర్చోపోగా పోయి ప్రశాంతంగా.
రండి.
ఉమ్, దా పాప.
ఉండు
బాబు.
ఆ, లేదు లేదు, ఇది చాలా పాపతో ఉంటాయి. ఉమ్, నువ్వు పోయి కూర్చోపోగా.
ఉండు ఉండు. ఇందా ఇందవా
ఇదేంటి కాగితం?
ఇంత దీనిలోకిలే.
వడియాలన్నీ పెడతారని.
ఉమ్, నువ్వు పండి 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 కూర్చో.
అట్లనా?
అదే సార్, అప్పుడు ఆగస్టు ఫస్ట్కు
ఒక పక్కన
ఫంక్షన్.
వాళ్ళు ఏ ముగ్గురు రాండి మీరా
హరి ఓం. హరే రామ హరే రామ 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 హరే హరే.
ఏంట్రా?
హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే. హరే రామ హరే రామ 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 హరే హరే. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే. రామ హరే హరే. కృష్ణ హరే హరే.
లోక సమస్త సుఖీ భవ.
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 అన్నదాత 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 సుఖీ భవ.
ఓం మాతాన్నపూర్ణేశ్వరి నమో నమః. జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్. రెడీనా?
ఒక్క నిమిషం ఉండు. ఎక్కడన్నా?
కావాలా? ఇచ్చారులే.
కులా ఈ పక్క ఉన్నాయి తప్ప ఈ పక్క ఉన్నాయి, ఇటున్నాయి కదా.
కాదు కాదు కాదు, అన్నం వచ్చారు.
బ్యాగ్లో ఉన్నాయి.
సాయి.
హై.